నమస్తే, welcome to hashtag U. నేను మీ Rajesh. So Narendra Modi, Modi three point O. So ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి అంటే నరేంద్ర మోడీ ఎక్కడి నుంచి ఎక్కడికి ఇవాళ దిగజారాడు అని మనం మాట్లాడుకుందాం. అంటే ఎన్డీఏ ప్రధానంగా ఇవాళ గతంలో మోదీ గ్యారంటీలు అంటే ప్రధానంగా మోదీ గ్యారంటీ, మోదీ సత్తా, మోదీ నీతి, మోదీ ప్రభుత్వం, ఇట్లా ఏ సందర్భాల్లో అయినా కొన్ని వందల సార్లు బీజేపీ నాయకులు కానీ మోదీ కానీ ఆయన నోటి వెంబటే మోదీ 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 ఇట్లా మోదీ నామజపం చేసి ఇవాళ ఎన్నికల్లో వెళ్ళినటువంటి పరిస్థితి. మోదీ గ్యారంటీ. మరి ఎన్నో పొలిటికల్ మీటింగ్స్లో, ఎన్నో పొలిటికల్ ర్యాలీస్లో స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీయే ఇవాళ మోదీ నామజపం చేశాడు. నాకు తెలిసి ఈ విశ్వ ఈ విశ్వ ప్రపంచంలో రాజకీయ నాయకుల్లో తన పేరు తాను అన్నిసార్లు స్మరించుకోవటం ఒక్క మోదీకే సాధ్యమైందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన స్పీచ్ని ఒకసారి చూస్తే ఏ పొలిటికల్ స్పీచ్ అయినా, ఏ పొలిటికల్ ర్యాలీస్ అయినా నలభై యాభై నిమిషాల ఆయన పొలిటికల్ స్పీచ్లో దాదాపుగా సుదీర్ఘంగా కొన్ని వందల సార్లు, కొన్ని పదుల సంఖ్యలో మోదీ పేర్లు ఆయన స్మరిస్తూ ఉంటాడు. అయితే బీజేపీ నేతలు కానీ, బీజేపీ పెద్ద ఎత్తున బీజేపీ పరివార్ కూడా ఏకంగా మోదీ పరివార్గా నామజపం నామం మార్చుకున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు వాస్తవానికి కూడా మోదీ లేదు, మోదీ గ్యారంటీలు ఖతమైపోయినాయి, ఇక మోదీ పేరు తీసే పరిస్థితి లేదు. ఇవాళ మోదీకి ఎన్ ఫ్యాక్టర్ చాలా కీలకంగా మారబోతోంది. ఆ ఎన్ ఫ్యాక్టర్ అంటే కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. కానీ ఇవాళ మోదీ గ్యారంటీ, మోదీ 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 అని చెప్పినటువంటి ఇదే బీజేపీ, ఇదే మోదీ ఇక ఎన్డీఏ జపం చేస్తోంది. సో ఇప్పుడు మోదీకి బీజేపీకి పూర్తి మెజారిటీ లేదు, రెండు వందల నలభై దగ్గరే ఆగిపోయినటువంటి పరిస్థితి. అంటే నెంబర్ గేమ్లో రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్ అయితే రెండు వందల నలభై దగ్గరే ఆగిపోవాల్సినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఏంటి, ఖచ్చితంగా ఇతర మిత్రపక్షాలతోటే సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడాల్సినటువంటి దుస్థితి బీజేపీకి వచ్చింది. ఇప్పుడు ప్రధానంగా వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈ బీజేపీ పైనే ఉంది. సో ఇప్పుడు ఏం చేస్తోంది, ఇక ఎన్డీఏ నామజపం చేస్తోంది. తాజాగా మనం ఆయన బీజేపీ ఆఫీస్లో విజయోత్సవంలో మాట్లాడిన సందర్భంగా కూడా ఎన్డీఏ సంబంధించి ఎక్కువ మాట్లాడాడు, ఎన్డీఏ పేరే ప్రధానంగా తీశాడు, ఎన్డీఏ గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. ఇక బీజేపీ ఒంటరిగా గెలిచినటువంటి సత్తా దాఖలాలు కనపడలేదు. దాదాపుగా మూడు వందల మూడు సీట్ల నుంచి ఇవాళ రెండు వందల నలభైకి పడిపోయినటువంటి పరిస్థితి. అంటే దాదాపుగా అరవై మూడు స్థానాల్లో ఇవాళ డౌన్ఫాల్ బీజేపీది స్పష్టంగా మనం చూడొచ్చు. అయితే సహజంగానే మోడీ మామూలుగా దేవుడి పేర్లు చెప్పుకుంటా జై శ్రీరామ్ ఇట్లాంటి దేవుడి పేర్లు చెప్తారు. కానీ ఆ రోజు జై జగన్నాథ్ పేరు కూడా ఆ రోజు ఆయన స్మరించినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒడిస్సాలో పూరి జగన్నాథ ఆ ఆలయం అక్కడ ఉంటుంది కాబట్టి ఒడిస్సా ఆ రాష్ట్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఇక జై శ్రీరామ్ నినాదం కాస్త జై జగన్నాథ్గా మారినటువంటి నేపథ్యం కూడా ఉంది. అప్పుడే ఆయన ఫ్లేట్ ఫిరాయించాడు మోడీ అని చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎన్డీఏ మీటింగ్ జరిగింది. ఇవాళ మోడీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం ఏర్పాటు దిశగా అడుగులు ముందుకు పడుతున్నాయి. వాళ్ళు ఇప్పటికే ఒక కా ఒక డెసిషన్ తీసుకున్నటువంటి దాన్ని దాన్ని ప్రజల ముందు కూడా రిలీజ్ చేశారు. వాళ్ళు ప్రధానంగా చెప్తుంది ఏంటంటే, జరిగినటువంటి ఎన్డీఏ మీటింగ్లో వాళ్ళు ప్రధానంగా ప్రస్తావ్ అంటూ కూడా ఒకటి రిలీజ్ చేశారు. ఎన్డీఏకి సంబంధించినటువంటి ప్రస్తావ్, ఇందులో దాదాపుగా ఆరు మంది సంతకాలతోటి అది ఇచ్చారు. జేపీ నడ్డా, అట్లాగే రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, Chandrababu నాయుడు, నితీష్ కుమార్, ఏక్నాథ్ షిండే. సో వీళ్ళు ప్రధానంగా మేజర్గా ఇవాళ ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమిలో వీళ్ళు భాగస్వాములుగా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ప్రస్తావ కూడా రిలీజ్ చేశారు. సో ఇప్పుడు పదహారు పార్టీల నేతలందరూ కూడా ప్రధాని నివాసంలో తాజాగా ఢిల్లీలో ఎన్డీఏ మీటింగ్ జరిగింది. ఎప్పుడు ప్రమాణ స్వీకారం జరగబోతా ఉంది. మరోవైపు ఇవన్నీ అనేక అంశాలు ఎన్డీఏకి సంబంధించిన అంశాలు చర్చకు వచ్చాయి. మరి నరేంద్ర మోదీని వాళ్ళందరూ కూడా బలపరిచినట్టుగా కూడా ప్రస్తావన రిలీజ్ చేశారు. నరేంద్ర మోదీకి ఖచ్చితంగా మూడోసారి ప్రధాని చేయాలనే ఒక లక్ష్యం కనిపిస్తుంది. మరి ఇప్పుడు మా నేత మోడీ మూడోసారి ప్రధాని చేయాలంటూ కూడా వాళ్ళు కోరినటువంటి నేపథ్యంలో మరి మోదీ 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 అని చెప్తున్నటువంటి ఇది ఈ మోదీ ఇవాళ ఏమైంది అంటే ఇప్పుడు మోదీ పూర్తి స్థాయిలో డెసిషన్స్ తీసుకునే అవకాశం లేదు. సో మనం చూస్తున్నాం ఇక్కడ మొన్న జరిగినటువంటి మీటింగ్లో నరేంద్ర మోదీ నరేంద్ర మోదీతో పాటు ఇటు జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, కుమారస్వామి, Chandrababu, నితీష్ కుమార్, ఏక్నాథ్ షిండే, ప్రఫుల్ పటేల్, ఇట్లా ఎన్డీఏకి సంబంధించినటువంటి పదహారు పార్టీల నేతలు కూడా మీటింగ్ తర్వాత ఒక ఫోటో సెషన్లో ఈ విధంగా ఫోటో చేసి మేమంతా చాలా బలవంతం బలంగా ఉన్నాం, నరేంద్ర మోదీని బలపరుస్తున్నామంటూ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఒక పత్రాన్ని, ఈ ఫోటోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రధానంగా దానికంటే దీనికి బిఫోర్ ఏంటంటే ఇక్కడ నేను మోడీ రెండు వందల నలభై స్థానాల్లో బీజేపీ ఆగిపోయినటువంటి పరిస్థితి. మరి ఇదే మోదీ ఎన్నికల ముందు ఏం చెప్పాడు? మచిలీ, మోదీ, ముస్లిం ఇట్లా చాలా చెప్పాడు. అవి ఏమేమి చెప్పాడో కూడా నేను మీకు చదివి చెప్పి వినిపించే ప్రయత్నం చేస్తా. ఈయన ఈ ఎన్నికల ముందు ఏం చెప్పాడు? ఎం అంటే నరేంద్ర మోదీ చెప్పింది ఏంది? మటన్, మచిలీ, మందిర్, మసీద్, ముస్లిం, మంగళసూత్ర, ముజ్రా, అట్లాగే మహాత్మా గాంధీ. ఇవి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. మోదీ కా గ్యారంటీ, ఎం ఫ్యాక్టర్, మోదీకి చెప్పినటువంటి ఇవన్నీ కూడా ఆయన ఎన్నికల ముందు చెప్పాడు. కానీ ఇవాళ ఈ ఎంకి కీలకంగా ఎవరు మారారు అంటే ఖచ్చితంగా ఇప్పుడు మోడీ పక్కన ఆయనకి ఎడం వైపు ఉన్నటువంటి Chandrababu నాయుడు ఎన్ ఫ్యాక్టర్, ఈయన చాలా కీలకంగా మారాడు. మోడీకి ఎన్ ఫ్యాక్టర్, ఈయన లేకుంటే ఇవాళ ప్రభుత్వం స్థాపించే అవకాశం లేదు, ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. మద్దతు ఇస్తేనే ఇవాళ ప్రభుత్వం స్థాపన. ఈయన తెలుగుదేశం పార్టీ అధినేత, ఏపీలో పదహారు అసె పార్లమెంట్ సీట్లు గెలిచినటువంటి పరిస్థితి.
అంటే ఇవాళ మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు ఉంటే ఈ రెండు వందల డెబ్బై రెండుకు రెండు వందల నలభై దగ్గరే బీజేపీ ఆగిపోయింది. వీళ్ళు ఇచ్చేటువంటి పదహారు, మరొక వైపు నితీష్ కుమార్ ఇచ్చే బీహార్ సంబంధించినటువంటి జేడీయూ నితీష్ కుమార్, ఈయన కూడా ఎన్ ఫ్యాక్టర్. నేను ఇందాక చెప్పాను ఎన్ ఫ్యాక్టర్ని, ఈయన కూడా ఎన్ ఫ్యాక్టర్. ఎందుకంటే నాయుడు, నారా Chandrababu నాయుడు, అట్లాగే నితీష్ కుమార్, ఈ ఎన్ ఫ్యాక్టర్ తోటే ఇవాళ మోదీ ప్రభుత్వం స్థాపన దిశగా ముందుకు అడుగులు పడుతున్నాయి. మరి ప్రధానంగా ఈయనకి ఎన్ని వచ్చినాయి? పన్నెండు స్థానాలు వచ్చినాయి. పదహారు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది స్థానాలు. ఈ ఇరవై ఎనిమిది స్థానాలు రెండు వందల అరవై ఎనిమిది స్థానాల దాకా వెళ్తుంది. ఇంకొక ఇతరులు చిన్న చితక పార్టీలన్నీ కలుపుకుంటే ఈయన కూడా బీహార్లో ఐదు స్థానాలు గెలిచాడు. ఇట్లా అన్ని స్థానాలు చాచా అనుకుంటా, చాచాకు సంబంధించినటువంటి ఆయన బీహార్లోనే బతీజా పాశ్వాన్, ఆయన ఐదు స్థానాలు గెలిచాడు. సో ఈ ఐదు కలుపుకుంటే ఇట్లా మొత్తం కలిపి రెండు వందల డెబ్బై రెండు స్థానాలు, బోటాబోటీగా రెండు వందల తొంభై ఐదు స్థానాలు మొత్తంగా ఎన్డీఏ ప్రభుత్వం స్థాపిస్తూ ఉంది. సో ఇప్పుడు బ్లాక్మెయిల్ పాలిటిక్స్ స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. రాబోయేటువంటి మోదీ గ్యారంటీ ఖతమైపోయింది. ఇక మోదీ గ్యారంటీలు లేదు, ఎందుకంటే ఇండివిజువల్గా తీసుకునే అవకాశం లేదు. ఇప్పుడు ప్రధానంగా ఏంటి అంటే ఎం ఫ్యాక్టర్ ఏదైతే చెప్పాడో ఆయన, ఇప్పుడు మోదీకి ఎన్ ఫ్యాక్టర్ పరేషాన్ పట్టుకుంది. ఎందుకంటే వీళ్ళు మద్దతు ఇచ్చే అవకాశాలు ఉంటుందో లేదో తెలియదు. అంటే సంతకాలు పెట్టినప్పుడు కూడా రాజకీయాలు ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. ఇప్పటికే ఇండియా కూటమి నుంచి కూడా మాకు ఆఫర్లు వస్తున్నాయని చెప్తున్నారు. మంత్రి పదవుల గురించి కూడా పెద్ద ఎత్తున అంటే వ్యవసాయ శాఖ, ఫైనాన్సు, రోడ్ ట్రాన్స్పోర్టు మినిస్ట్రీలు, మరోవైపు పార్లమెంట్ స్పీకర్ ఇవ్వాలని, లోక్సభ స్పీకర్ ఇవ్వాలని, ఇట్లా అనేక అంశాలు ఉన్నాయి. కానీ వాస్తవానికి కూడా బీజేపీకి వచ్చినటువంటి సంఖ్య ఎంత? రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు స్థానాలు వచ్చినటువంటి పరిస్థితి బీజేపీకి ఒంటరిగా. కానీ ఇప్పుడేమి మూడు వందల మూడు కూడా కాదు, ఇప్పుడు రెండు వందల నలభైకే పరిమితం అయిపోయింది. దాదాపుగా రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్ నేను ఇందాక చెప్పినట్టుగా. కానీ వాస్తవానికి కూడా ప్రజలందరూ చాలా విఘ్నులు, అహంకారపూరితమైనటువంటి మోదీ విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ రెండు వందల నలభై దగ్గరికే ఆయన ఫిగర్ను ఆపేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళ సత్తాతో వాళ్ళు నడవలేనటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కూడా ఇవాళ నితీష్ కుమార్, Chandrababu నాయుడు లేనిదే మోదీ ప్రధాని అయ్యే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మోదీ ప్రధాని కావాలంటే వీరిరువురు చాలా కీలకం. వీళ్ళు ఇచ్చే సపోర్ట్ తోటే ఆయన ప్రభుత్వాన్ని ఫామ్ చేయాలి. అందుకనే ఇవాళ మోదీ పక్కనే పెట్టుకున్నాడు వీళ్ళిద్దరిని కూడా. ఇటువైపు కుమారస్వామి మూలకు ఉన్నప్పటికీ కూడా వీళ్ళిద్దరిని పక్కనే పెట్టుకున్నారు. వీరిద్దరే మెజారిటీ స్థానాలు. ఎన్డీఏ కూటమిలో పదహారు పన్నెండు గెలిచినటువంటి ఈ పార్లమెంట్ సీట్లు ఇరవై ఎనిమిది పార్లమెంట్ స్థానాలతోటి ఇవాళ చాలా కీలకం కాబోతోంది ఎన్డీఏ ప్రభుత్వానికి ఈ మోడీ త్రీ పాయింట్ ఓకి కూడా. సో ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది మనం అందుకే చెప్పుకుంటున్నాం.
అంటే ప్రధానంగా మోడీకి ఎన్ ఫ్యాక్టర్ చాలా కీలకంగా మారింది. ఇప్పుడు మోదీ గ్యారంటీ చెప్పలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రధానంగా మోదీ ఒకడే ఫ్రీగా డెసిషన్ తీసుకోలేడు. మోడీ ఖచ్చితంగా వీళ్ళిరువురి ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పార్టీల డెసిషన్స్తో పాటుగా వీళ్ళు ప్రధానంగా వీళ్ళు అవునన్నా కాదన్నా వీళ్ళు చెప్తేనే మోదీ డెసిషన్ తీసుకోవాలి. పాలసీ మేకింగ్లో చాలా కీ రోల్ ఉంటుంది. మరోవైపు ఏది కూడా ఇండివిజువల్గా తీసుకునే పరిస్థితి ఉండదు. సమ్మతి అనుమతి ఖచ్చితంగా వీళ్ళవి అవసరం. సో ఇప్పుడు ఇక మోడీ గ్యారంటీగా చెప్పలేరు, ఎన్డీఏ గ్యారంటీగా చెప్పాలి. ఎన్డీఏ ఎన్డీఏ ఎన్డీఏ, ఇక మోదీ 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 అనే నామజపం బంద్ అయిపోయినటువంటి పరిస్థితి. అందుకనే మొన్న మొన్న పార్టీ ఆఫీస్లో కూడా ఆ దిశగా అప్పుడే ఆయన స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. సో రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు స్థానాలు వచ్చినటువంటి పరిస్థితి. అప్పట్లో అనేక స్కీములు కానీ లేకుంటే అనేక పాలసీ డెసిషన్స్లో కానీ పాలసీ మేకింగ్లో కానీ నరేంద్ర మోదీ మోదీ పేరు చెప్పి ఫ్రీడమ్గా ముందుకెళ్ళినటువంటి పరిస్థితి. అయితే ఇవాళ అహంకారానికి ప్రజలందరూ గుణపాఠం చెప్పారు. అరవై సీట్లు తగ్గించి రెండు వందల నలభైలోనే కూర్చోబెట్టేటువంటి పరిస్థితి. అయితే వాస్తవానికి కూడా మోడీ ఏంటంటే నెహ్రూ అప్పట్లో మూడోసారి ప్రధాని అయ్యాడు కాబట్టి ఆ దిశగా నేను కూడా మూడోసారి ప్రధాని కావాలి, ఆ రికార్డును బ్రేక్ చేయాలని నరేంద్ర మోదీ భావించాడు. అందుకే అనేక ఎగ్జిట్ పోల్స్లో కానీ లేకుంటే ప్రీ పోల్ సర్వేస్లో కానీ మూడు వందల యాభై పైచిలుకు స్థానాలు బీజేపీకి వస్తాయి, ఎన్డీఏకు నాలుగు వందల పైచిలుకు స్థానాలు వస్తాయి. ఇండివిజువల్గానే మెజారిటీగా బీజేపీ అవతరించబోతుంది దేశంలో అనేది ప్రచారం పెద్ద ఎత్తున వైపు వాట్సాప్లో కానీ ఇతరత్ర వాళ్ళకు అనుగుణంగా ఉన్నటువంటి ఛానల్స్లో కానీ చేసే ప్రయత్నం చేశారు. కానీ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పారు. ఇండియా కూటమి బలమైనటువంటి శక్తిగా ఎదిగింది. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర దానికి ధీటుగా సమాధానం ఇచ్చింది. రాహుల్ రియల్ హీరోగా ఎమర్జ్ అయ్యాడు. ఇట్లాంటివి అనేకం జరిగింది. కానీ వాస్తవానికి కూడా ఆ చార్ సౌ పార్ అనేది అవ్వలేదు. ఎందుకంటే గతంలో రెండు వందల పైచిలుకు స్థానాలు బీజేపీ స్వతహాగా సంపాదించింది రెండు వేల పద్నాలుగులో, పంతొమ్మిదిలో మూడు వందల మూడుకు వచ్చింది. ఇక నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో మూడు వందల యాభై స్థానాలు పైచిలుకు బీజేపీ ఒంటరి, అంటే పెరుగుతూ వెళ్తోంది మోదీ గ్రాఫ్, బీజేపీ గ్రాఫ్ అని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ అది ఎక్కడ పప్పులు ఉడకలే. బీ మూడోసారి మోదీ సొంతంగానే ఆయన సత్తా పైన మోదీ నిలబడతాడు అనుకున్నారు, గెలుస్తాడు అనుకున్నారు. కానీ అది కాస్త సీన్ రివర్స్ అయింది. ఇప్పుడు ఇవాళ ఖచ్చితంగా వీళ్ళిరువురు పైన ఇవాళ మోదీ డిపెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కువ సీట్లు బీజేపీకి రాలేదు, కానీ ఎన్డీఏకి మెజారిటీ సీట్లు వచ్చినాయి. అంటే బీజేపీ కూడా ఎన్డీఏ భాగస్వామ్యంలో మాత్రమే, అంటే మెజారిటీ సీట్లు వచ్చినప్పటికీ ప్రధాని అయ్యే అర్హత ఉంటుంది. కానీ పాలసీ మేకింగ్లో కానీ ఇంకే ఇతరత్ర ఇతరత్ర దాంట్లో కూడా ఖచ్చితంగా అందరి డెసిషన్ అవసరం. అందులో వీళ్ళిద్దరూ నితీష్ కుమార్, Chandrababu నాయుడు చాలా కీలకంగా మారబోతున్నారు. వీళ్ళు కనుక ఏ డెసిషన్స్లో అయినా కూడా ఇన్వాల్వ్ అవ్వకపోతే ఖచ్చితంగా లేదంటే వాస్తవానికి కూడా నెహ్రూ రికార్డు బ్రేక్ చేయాలనుకున్నటువంటి మోదీకి, కానీ అప్పట్లో నెహ్రూ సందర్భంగా నెహ్రూ సమయంలో ఈ తరహా పరిస్థితి లేదని చెప్పుకోవాలి. కానీ పెద్ద ఎత్తున అంటే అప్పట్లో నెహ్రూ ఎలా వచ్చారో అందరికీ తెలుసు. కానీ ఇవాళ వాస్తవానికి కూడా ఏం జరుగుతోంది అంటే క్యాబినెట్ కూర్పులో కానీ వీళ్ళు పెట్టే కండిషన్స్లో కానీ చాలా పెద్ద ఎత్తున ఒక రకంగా చెప్పాలంటే మోడీకైనా బీజేపీకైనా ఒక సవాల్ అని చెప్పుకోవాలి. ఇప్పటికే అనేక డిమాండ్లు వాళ్ళు తెర మీద తీసుకొస్తున్నారు, లోక్సభ స్పీకర్ కానీ చాలా వరకు. అయితే బీజేపీ చాలా ఈ కీ మంత్రిత్వ శాఖలను ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు, వాళ్ళ దగ్గర పెట్టుకోవాలనే ప్రయత్నం చేస్తూ దానికి సంబంధించినటువంటి ఆ కూర్పుకు సంబంధించినటువంటి డీలర్ అంటే డీలర్ అంటే మీరు ఏ డ్రగ్ డీలరో ఈ డీలర్ అనుకోబాకండి, డీలింగ్ చేసే వాళ్ళని. ఆ డీలింగ్ చేసే బాధ్యతల్ని నడ్డాకి, రాజ్నాథ్కి, అమిత్ షాకి వన్ టు వన్ మీటింగ్ చేసి వీళ్ళందరితోటి కూడా కొంత నచ్చజెప్పేలా కూడా కొంత చూడాలనేది కూడా వాళ్ళు చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ విషయం కనుక మనం చూసుకుంటే ఈయనతో పాటు మోడీతో పాటు రెండు వేల ఎన్డీఏ రెండు వేల ఇరవై నాలుగు మీటింగ్ సంబంధించినటువంటి, దీనికంటే ముందు ఎన్డీఏ కూట ఇండియా కూటమి కూడా భేటీ అయింది ఇక్కడ ఖర్గే ఇంట్లో. వాళ్ళు కూడా గవర్నమెంట్ ఫామ్ చేసి రెడీగా ఉన్నారు. కానీ ఇవాళ కుమారస్వామి కూడా మోడీతో పాటు ఉన్నాడు. మరోవైపు చిరాగ్ పాస్వాన్ ఎవరైతే చాచా ఉన్నాడో ఆయన ఉన్నాడు. మరొకవైపు ఏక్నాథ్ షిండే ఉన్నాడు, అట్లాగే ప్రఫుల్ పటేల్ ఉన్నాడు. సో కానీ వాస్తవానికి కూడా టీడీపీకి మినిస్టర్లు, స్పీకర్సు, అట్లాగే జేడీయూకి స్పీకర్లు, మంత్రులు ఇవన్నీ కూడా డిమాండ్స్ రావడం వాస్తవానికి కూడా మోదీకి బాధాకరం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మోడీకి ఆ స్టేజ్ వస్తుంది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, మోడీ కూడా ఊహించుడు. అందుకని ఎక్కడి నుంచి ఎక్కడికి మోదీ ఇట్లా దిగుజారుడు తనం అనేది మనం ఖచ్చితంగా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇక ఖచ్చితంగా మంత్రి పదవులు పెరిగే అవకాశాలు, ఎందుకంటే మంత్రులు కానీ శాఖలు కానీ ఫిక్స్డ్గా ఉంటాయి. కానీ ఇవాళ నాలుగు ఐదు టాప్ మంత్రి పదవులు ఖచ్చితంగా టాప్ లీడర్లకు అవసరం కాబట్టి అది బీజేపీ దగ్గరే ఉంచుకునే అవకాశాలు ఉంటాయని చర్చ జరుగుతోంది. కానీ వాస్తవానికి కూడా వీళ్ళ వైపు నుంచి కూడా డిమాండ్లు ఎక్కువగా ఉన్నాయి. మాకు గనక ఇవ్వకపోతే మేము ప్రభుత్వానికి సపోర్ట్ చేయమంటూ కూడా ఇప్పటికే డిమాండ్లు పెడుతున్నారు. ఏడో తారీఖు మరొకసారి ఎన్డీఏ భేటీ ఉంది. మరోవైపు తొమ్మిదో తారీఖు పెద్ద ఎత్తున ఆయన లక్కీ నెంబర్గా తొమ్మిది భావిస్తారు కాబట్టి తొమ్మిదో తారీఖు ఆయన ప్రమాణ స్వీకారానికి కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ప్రధానంగా బీజేపీ పూర్తి స్థాయిలో కొంత చిక్కుల్లో, అంటే కష్టకాలం బీజేపీకి అని చెప్పుకోవాలి. కానీ వాస్తవానికి కూడా ఇక ఏపీలో బీజేపీ, జనసేన, టీడీపీ, పవన్ కళ్యాణ్, Chandrababu నాయుడు, నరేంద్ర మోదీ వీళ్ళు ముగ్గురు పోటీ చేశారు, సక్సెస్ఫుల్గా గెలిచారు. దాదాపుగా టీడీపీకి నూట అరవై స్థానాలు, ఇక జనసేన అయితే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ప్రధానంగా దూసుకెళ్ళిపోయింది, ఇచ్చిన పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచింది. బీజేపీ కూడా పదో పదకొండు స్థానాలు పోటీ చేస్తే ఎనిమిది స్థానాల్లో గెలిచింది. కానీ ఇవాళ ఏపీలో బీజేపీకి కానీ ఏపీలో టీడీపీకి బీజేపీ అవసరం లేదు. అక్కడ పూర్తి స్థాయిలో Chandrababu నాయుడు మెజారిటీ స్థానాలు సొంతం చేసుకున్నాడు, ఆయన సత్తాతో గెలిచాడు. కానీ ఎనిమిది సీట్లు గెలిచినటువంటి బీజేపీకి అక్కడ ఏపీలో టీడీపీకి అవసరం లేదు. కానీ జాతీయ స్థాయిలో కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వానికి టీడీపీ అవసరం చాలా ముఖ్యంగా కనిపిస్తోంది. ఈయన లేకుంటే ప్రభుత్వం స్థాపించే దిశగా తెలియదు. ఒకవేళ బీజేపీతో రెండు వేల పద్నాలుగులో కూడా వీళ్ళు ఇరువురు కలిసి అప్పట్లో ఇదే ముగ్గురు కలిసి పోటీ చేసేది ఏం జరిగిందో తెలుసు. Chandrababu నాయుడు బయటకు వచ్చి నరేంద్ర మోదీ హామీల గురించి ఆయన అప్పట్లో మాట మారిస్తే బయటకు వచ్చి ఎన్ని ఆరోపణలు చేసాడో మనకు తెలుసు. కానీ వాస్తవానికి కూడా బీజేపీ బీజేపీతో కలిసినటువంటి ఏ పార్టీ కూడా గతంలో నేను ఆ చరిత్ర చెప్పదలుచుకున్నా మీకు ఒకసారి. ఏ పార్టీ కూడా పూర్తి స్థాయిలో బాగుపడినటువంటి చరిత్ర లేదు. బీజేపీతో పొత్తు లేక బీజేపీతో స్నేహం, బీజేపీతో పొత్తు కానీ లేక బీజేపీతో స్నేహం చేసినటువంటి ఏ పార్టీ అయినా ఖచ్చితంగా బీజేపీతో ఎంత మేర లబ్ధి పొందిందో మనకు తెలుసు. ఎందుకంటే ఒకసారి ఉదాహరణలు చూస్తే తమిళనాడులో ఏఐడిఎంకే ఏం జరిగిందో తెలుసు, తెలంగాణలో బీఆర్ఎస్ స్నేహపూరితంగా వెళ్ళారు, ఏం జరిగిందో తెలుసు, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఏం జరిగిందో తెలుసు, కర్ణాటకలో జేడీఎస్ ఏం జరిగిందో తెలుసు, మహారాష్ట్రలో శివసేన అండ్ ఎన్సీపీ ఏం జరిగిందో తెలుసు, ఒడిశాలో బీజేడీ ఏం జరిగిందో తెలుసు, పంజాబ్లో అకాలీదళ్ ఏం జరిగిందో తెలుసు, కాశ్మీర్లో పీడీపీ, అట్లాగే ఉత్తరప్రదేశ్లో బీఎస్పీ అండ్ అప్నాదళ్, అస్సాంలో ఏజీపీ, అట్లాగే బెంగాల్లో సిపిఐఎం, హర్యానాలో జేపీఆర్, బీహార్లో జేడీయూ. రాబోయే రోజుల్లో కూడా టీడీపీ, వైఎస్ఆర్, జేఎస్పీ కూడా ఈ విధమైనటువంటి పరిస్థితులే ఉంటాయి. సో ఖచ్చితంగా బీజేపీలో ఎవరు ఉండాలన్నా ఎవరు ముందుకెళ్లాలన్నా కొంత ఆలోచన చేసి ముందుకెళ్ళండి అని చెప్పే ప్రయత్నం ఇవాళ చాలామంది విశ్లేషకులుగా ఉన్నటువంటి వాళ్ళు భావిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు ఖచ్చితంగా ఇప్పుడు Chandrababu నాయుడు కానీ లేకుంటే నితీష్ కుమార్ కానీ ఇద్దరు కూడా చాలా సీనియర్ పొలిటీషియన్స్ అని చెప్పుకోవాలి దేశంలో. గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా ఆయన అప్పట్లో ఎన్డీఏ కన్వీనర్గా పనిచేశారు, అప్పట్లో బాలయోగి స్పీకర్గా పనిచేశారు అప్పట్లో వాజ్పేయి హయాంలో. అప్పుడు కూడా ఎన్డీఏలో Chandrababu కీలకంగా చక్రం తిప్పారు, ఇప్పుడు కూడా చక్రం తిప్పబోతున్నారు. నెక్స్ట్ ఐదేళ్ళు కూడా ఏం జరుగుతుందో, బాబు ఏపీ భవిష్యత్ అయినా బీజేపీ ఎన్డీఏ భవిష్యత్ అయినా Chandrababu చేతుల్లో చాలా కీలకంగా మారిపోతుంది. బీఆర్ఎస్ కూడా ఆ విధంగానే చేయాలని ట్రై చేశారు, కానీ అక్కడ ఎన్డీఏలోకి ఇటు ఇండియాలోకి కూడా వెళ్లకుండా నడామధ్యంగా ఉండేసరికి ఏ ప్రజలు ఎవరు కూడా బీఆర్ఎస్ని చీత్కరించారు, బీఆర్ఎస్కి ఎవరు ఓటు వేసినటువంటి పరిస్థితి లేదు. అయితే ఇవాళ వాస్తవానికి కూడా ఉద్ధవ్ థాక్రే, అకాలీదళ్ వీళ్ళందరూ కూడా చాలామంది, అంటే ఇప్పుడు ఎవరైతే గెలిచారో కీలకంగా ఉన్నారో వాళ్ళే ఇప్పుడు పదహారు పార్టీల్లో భాగంగా ఎన్డీఏలో మీటింగ్కి వచ్చారు. కానీ చాలా వరకు కొంతమందికి ఇన్విటేషన్స్ కూడా వెళ్ళలేదు అని కూడా చెప్తున్నారు. చాలామందికి ఇన్విటేషన్స్ లేరు. గతంలో ఎవరైతే ప్రీవియస్ మీటింగ్స్కి వచ్చారో వాళ్ళు ఎవరు ఈ మీటింగ్కి రాలేదు. ఒకసారి నేను మీకు పాత పాత గత మీటింగ్ ఫోటో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో ఇది గతంలో అంతకుముందు ఎన్డీఏ మీటింగు అప్పుడున్నటువంటి ఫోటో. ఒకసారి నరేంద్ర మోదీ యొక్క చిరు దరహాసం చూడొచ్చు, ఎంత ఆనందంగా ఉంది, ఎందుకంటే మూడు వందల మూడు సీట్లు పైగా వచ్చినటువంటి పరిస్థితి. నడ్డా చూడొచ్చు, అప్పట్లో చాచా చూడొచ్చు, తర్వాత చాచా ఇప్పుడు లేరు అనుకోండి. తర్వాత చాలామంది ఇప్పుడు చూసుకుంటూ పోతే అంటే అప్పట్లో వచ్చిన రామ్దాస్ కానీ, చాచా పశుపతి కానీ, రాజ్భర్ కానీ, భతీజా కానీ వీళ్ళెవరు కూడా ఇప్పుడు లేనటువంటి పరిస్థితి. చాలామంది సంజయ్ నిషాద్ లాంటి వాళ్ళైతే ఇన్ఫర్మేషన్ లేదని చెప్తున్నారు. అట్లాగే ఉపేంద్ర కుష్వాహా కానీ, అరవింద్ రాజ్భర్ కానీ వీళ్ళెవరు కూడా వాళ్ళు ఓడిపోయిన తర్వాత వాళ్ళ అవసరం తీరిపోయింది కాబట్టి బీజేపీకి వాళ్ళ అవసరం లేదు కాబట్టి వాళ్ళు ఎవరిని పట్టించుకునే పరిస్థితి లేదు. సో ఇట్లా గత మీటింగ్ చూసుకోవచ్చు. అంటే అప్పట్లో వీళ్ళందరూ కూడా ఎంత ఎంత చిరుదరహాసంతో ఇవాళ నరేంద్ర మోదీ ఉన్నాడు, అప్పట్లో బాడీ లాంగ్వేజ్ కానీ ఇప్పుడు బాడీ లాంగ్వేజ్ కానీ ఒకసారి మనం చూసుకోవచ్చు. అప్పట్లో ప్రఫుల్ పటేల్, ఇట్లా చాలామంది ఉన్నారు. సో ఈయన గతంలో ఈయన పేరు గుర్తురాట్లేదు, ఈయన ఓడిపోయాడు ఇప్పుడు. సో ఇట్లా అప్పట్లో ఉన్నటువంటి పరిస్థితికి ఇప్పుడున్నటువంటి పరిస్థితికి ఎంత మార్పు వచ్చిందో మీరు చూసుకోవచ్చు. సో ఇప్పుడు ఇట్లా వీళ్ళిద్దరే అంటే ఎన్ ఫ్యాక్టర్గా ఉన్నటువంటి నితీష్ కుమార్, Chandrababu నాయుడులే ఎం ఫ్యాక్టర్గా ఉన్నటువంటి మోదీకి చాలా కీలకమని చెప్పుకోవాలి. వీళ్ళతోటి ఇవాళ ప్రభుత్వం ఫామ్ అవుతుంది. కానీ వాస్తవానికి కూడా ఇవాళ చాచా లేడు, కానీ భతీజా ఎవరైతే బీహార్ నుంచి ఐదు స్థానాలు గెలిచాడో ఈయన కూడా మంత్రిత్వ శాఖను అడిగే అవకాశం ఉంది, ఆయన స్వయంగా అడిగే అవకాశం ఉంది. మరోవైపు ఎంఓఎస్ కూడా అడిగే అవకాశం ఉంది. ఈయన కూడా ఒక స్థానమే గెలిచాడు, ఈయన కూడా ఒక ఒక మంత్రి పదవి అడుగుతున్నాడు అనే సమాచారం ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో అంటే ఎన్నికల ముందు అంటే రెండు వేల పంతొమ్మిదిలో చాలామందిని వాడుకొని వదిలేసినటువంటి పరిస్థితి ఎన్డీఏలో. ఎవరైతే దారా సింగ్ చౌహాన్ కానీ, ఓంప్రకాష్ రాజ్భర్ కానీ, పశుపతి కుమార్ పారాస్ కానీ, అట్లాగే చిరాగ్ పాస్వాన్, ఇట్లా చాలామంది ఆయన మంత్రిగా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. వాళ్ళందరినీ కూడా వాడుకొని వదిలేసినటువంటి, ఎన్నికల్లో వాళ్ళు గెలవకపోతే వాళ్ళతో ఇక వాళ్ళ నదిలో కలిపేసేసి ఇక డైరెక్ట్గా ఎవరైతే గెలిచారో వాళ్ళతోటి వాళ్ళ చేతులు కలుపుకొని ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఎన్నికల ముందు ఎన్డీఏ ఏ విధంగా ఉంది, ఎన్నికల తర్వాత ఎన్డీఏ ఏ విధంగా ఉంది అంటే గెలిచిన వాళ్ళు మాత్రమే ఇవాళ ఎన్డీఏలో చాలా కీలకంగా కనిపిస్తారు, లేకపోతే ఇవాళ లేనటువంటి పరిస్థితి. వాస్తవానికి కూడా ఇవాళ ఎన్డీఏలో ప్రధానంగా ఇక గెలవకపోతే అంటే పార్టీల్లో గెలవకపోతే మరోవైపు కీ ఫ్యాక్టర్గా మారబోతున్నారు Chandrababu నాయుడు కానీ, లేదంటే కనుక ఇవాళ నరేంద్ర మోదీకి ఇవాళ వాళ్ళే ఆయువు పట్టుగా కనిపిస్తున్నారు. అంటే వాస్తవానికి కూడా సంస్కరణలు ఏదైతే మోదీ కా గ్యారంటీ, మోదీ కా మోదీ కా మోదీ కా సర్కార్, మోదీ కా గ్యారంటీ, మోదీ కా మీరు కావాలంటే సంతకం తీసుకోండి, లేకుంటే పెద్ద ఎత్తున బాండ్ పేపర్ మీద రాసుకోండి మోదీ కా గ్యారంటీ అంటే ఇప్పుడు మోదీ కా గ్యారంటీ ఖతమైనటువంటి పరిస్థితి. ఈసారి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ సీట్లు తగ్గడం, సంస్కరణలు కూడా అమలు చేయడం కొంత సవాల్గానే వాస్తవానికి మారిందని కూడా చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో కేంద్రం సొంతంగానే ప్రభుత్వం ఏర్పాటు చేసి సీట్లను కూడా బీజేపీ గెలుచుకున్నటువంటి విషయం. కానీ ఇవాళ ఆనాడు రెండు వేల ఎనభై రెండు, గతంలో రెండు వేల పద్నాలుగులో వస్తే ఇప్పుడు మూడు వందల మూడు వస్తే ఈసారి ఖచ్చితంగా కేవలం రెండు వందల నలభై దగ్గరే ఆగిపోయినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ప్రధానంగా బీజేపీ భాగస్వామ్య పక్షాలు కలిపితే రెండు వందల తొంభై మూడు సీట్లు వచ్చినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా బీజేపీకి ఒక విషమ పరీక్ష, కష్టకాలం అని చెప్పుకోవాలి. ఇన్నాళ్ళు ఒంటెడ్లు అంటే ఇన్నాళ్ళు కొంత ఇండివిజువల్గా ఒంటె ఒంటెద్దు పోకడలతో దుందుడుగ్గా నిర్ణయాలు తీసుకున్నటువంటి బీజేపీకి ఈసారి ఖచ్చితంగా మోదీ సర్కార్కి ఆ దిశగా పోయే అడుగు అవకాశం లేదు, అనుచిత అడుగులు వేసే పరిస్థితి లేదు. ఏదైతే వాళ్ళ ఓన్గా చేయాలనుకున్నటువంటి ఏదైతే ఉన్నాయి కదా సిఏఏ కానీ, వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ కానీ, ఎన్పిఆర్సీ కానీ, ఏదైతే బీజేపీ ఓన్గా చేయాలనుకున్నటువంటి ఏదైతే బీజేపీ ఎజెండా ఉంటుందో ఆ బీజేపీ ఎజెండా ప్రకారం ఏంటి, యూసీసీ కానీ, ఎన్పిసిసిఏ కానీ, లేదంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ కానీ ఇట్లాంటివి ఏమీ చేసే అవకాశాలు ఉండవు బీజేపీకి. ఎందుకంటే వీళ్ళ నిర్ణయాలు చాలా కీలకంగా ఉంటాయి, వీళ్ళందరూ ఒప్పుకుంటేనే, అనుమతి ఉంటేనే ఖచ్చితంగా నరేంద్ర మోదీ అవి చేసే అవకాశాలు ఉంటాయి, లేదంటే కనుక చేసే అవకాశాలు ఉండవు. మరోవైపు వీళ్ళు కూడా వీళ్ళ సొంత డిమాండ్లు తెర మీద తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి స్టేటస్ డిమాండ్ అంటే గతంలో బీజేపీ ఏం హామీ ఇచ్చి ఏం ఇవ్వలేదో అందరికీ తెలుసు. గతంలో అమరావతికి వచ్చి నరేంద్ర మోదీ ఏమి ఇచ్చాడో తెలుసు. సో ఖచ్చితంగా ఇప్పుడు Chandrababu నాయుడు కూడా ప్రధానంగా ఆయన స్పెషల్ స్టేటస్ డిమాండ్ తీసుకొచ్చే అవకాశం ఉంది. ఏపీకి స్టేటస్ డిమాండ్ ఇది ఖచ్చితంగా నెరవేర్చాలనే ఒక డిమాండ్ బీజేపీ ముందు పెడతాడు. బీహార్ నుంచి నితీష్ కుమార్ ఆల్రెడీ బీహార్కి కూడా స్టేటస్ అడుగుతూ ఉన్నాడు ఆల్రెడీ. సో ఈ రెండు రాష్ట్రాలు స్పెషల్ స్టేటస్ అడుగుతూ ఉన్నాయి. బీజేపీకి ఇది ఒక పెద్ద సవాల్గా మారబోతుంది స్పెషల్ స్టేటస్ అంశం. మరి వాటి వాటిని ఎట్లా దాన్ని ట్యాకిల్ చేస్తారనేది ఒక అంశం అయితే, మరి ఉద్యోగ కల్పన విషయంలో కూడా పెద్ద ఎత్తున గడిచిన పదేళ్లలో ఎట్లా ఉన్నా రాబోయే ఐదేళ్లు మాత్రం ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలో వచ్చే ప్రభుత్వం పైనే కొంత కొంత ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అది వాస్తవానికి కష్టకాలం బీజేపీకి, అది ఎవరు అవునన్నా కాదన్నా నిర్వివాద అంశంగా చెప్పుకోవాలి. ఎందుకంటే స్పష్టమైనటువంటి మెజారిటీ ఏ పార్టీకి రాకపోవడం వల్లే ఖచ్చితంగా కూడా ఈ దఫా మోదీ సర్కార్ అంత ఈజీగా ఉండదు, అనేక సవాళ్ళు ఎదుర్కోబోతున్నది కూడా చాలామంది ఇప్పటికే బయట విశ్లేషణలు చేస్తున్నాం. కొంతమంది రేటింగ్ ఏజెన్సీలు కూడా ఈ దిశగా హెచ్చరిస్తున్నాయి. అంటే ప్రధానంగా ఉద్యోగ కల్పన కూడా కొంత కష్టతరమయ్యే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నాయి. దేశ ఆర్థిక వ్యవస్థ పరుగులు పెట్టాలన్నా, వృద్ధి రేటు జీడిపి సాధించాలన్నా, పుంజుకోవాలన్నా సంస్కరణల్లో అమలే కీలకం కాబట్టి ఖచ్చితంగా కూడా ఆ అమలు కొంత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. ప్రధానంగా అంటే దేశంలో అన్ని రంగాల్లో కూడా యువతని నిరుద్యోగ సమస్య భారీగా వేధిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో అభివృద్ధికి పెద్దపీట వేయాలి. అట్లాంటి సందర్భాలని చాలా కీలకంగా అంటే సంస్కరణలు అమలు చేసే దిశలో స్పష్టంగా చాలా కీ రోల్ Chandrababu ది, నరేంద్ర మోదీ, నితీష్ కుమార్ది ఉండబోతుంది. అందుకని నేను చెప్పాను, ఎం ఫ్యాక్టర్కి ఎన్ ఫ్యాక్టర్ లేకుంటే ఇవాళ ప్రభుత్వం నిలబడదు, ప్రభుత్వం ఎప్పుడైనా కూలిపోతుంది. ఇప్పటికే ఇండియా కూటమి కొంత చర్చలు జరుపుతున్నటువంటి నేపథ్యంలో చాలా కీలకంగా ఎన్ ఫ్యాక్టర్ కాబోతోంది. ఇక Modi guarantee, Modi guarantee, Modi guarantee, Modi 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 గత పదేళ్లుగా అంటే గుజరాత్లో సీఎంగా ఉన్నప్పటి నుంచి మోదీ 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 అని చెప్పుకుంటూ ఆయన స్పీచ్లో కూడా మోదీ జపం చేసినటువంటి మోడీకైనా బీజేపీ పరివార్కైనా ఇక మోదీ జపం ఇక మోదీ గ్యారంటీకి ఖతమైపోయినట్టే. నెక్స్ట్ ఇక ఎన్డీఏ జపం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎన్డీఏ తోటే యునైటెడ్ డెసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఖచ్చితంగా కూడా సంస్కరణలు కానీ లేకుంటే ఏదైనా బీజేపీ ఎజెండా ఇంప్లిమెంట్ చేయాలంటే ఖచ్చితంగా ఎన్ ఫ్యాక్టర్ లేకుంటే ఎన్డీఏ నడవటం చాలా కష్టతరంగా ఉంటుంది. సో మీరు కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి, కాబోయే ఎన్డీఏ ప్రభుత్వానికి, ఏర్పడబోయే ఎన్డీఏ ప్రభుత్వానికి N factor Naidu and Nitish Kumar ఇద్దరు ఎంత ఇంపార్టెంటో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.